హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము దబ్బకాయ పచ్చడి చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. దబ్బకాయ, కారం, బెల్లం, చింతపండు, నిమ్మకాయ రసం, ఉప్పు. ముందుగా ఒక ప్యాన్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. దబ్బకాయని సన్నటి స్లైసెస్ లాగా కట్ చేసుకొని విత్తనాలు లేకుండా తీసేయాలి. విత్తనాలు తీసేస్తే పచ్చడి చేదు రాకుండా ఉంటుంది. ఇప్పుడు సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో వాటర్ వేడి చేసుకోవాలి. నీళ్లు వేడెక్కాక ఇందాక కట్ చేసుకున్న పీసెస్ని వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకపెడితే సరిపోతుంది. 3 దబ్బకాయలకి కప్పు కారం పడుతుంది. అరకప్పు ఉప్పు, అరకప్పు బెల్లం వేసి బాగా కలుపుకోవాలి. అరకప్పు చింతపండు గుజ్జును కూడా వేసి కలుపుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న వాటిని పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఈ పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకొని దించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి తాలింపు వేసుకుందాం. తాలింపుకి పావు కప్పు నూనె పడుతుంది. ముందుగా ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. పచ్చడి చల్లారాక నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న తాలింపుని పచ్చళ్ళలో కలుపుకోవాలి. దబ్బకాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.